Raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి త్రి జగద్గురు పీఠం వారసురాలు చైర్మన్ గారు mailavarapu nagamani గారు మనతో పాటు ఉన్నారు. వారిని కొన్ని ఆధ్యాత్మిక విశేషాలు అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్కారం అండి. చాలా సంతోషం మీతో ఇలా ముచ్చటించుకోవటం. అనేక విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం. ముందుగా మీ రామరాజ్యం మీడియా సభ్యులకి, అట్లాగే యాజమాన్యం వారికి, ఎవరైతే రామరాజ్యం టీవీని వీక్షిస్తున్నారో ఆ ప్రేక్షకులందరికీ నా శుభాశీస్సులు.
అమ్మ, ఇప్పుడు నేటి సమాజంలో తల్లిదండ్రులకు తన పిల్లలు ఎలా ఉండాలని కోరుకుంటారు? అంటే ఎలా ఉంటే పిల్లలు తల్లిదండ్రులు సంతోషపడతారో వివరిస్తారా?
నేటి సమాజంలోనే కాదండి, పూర్వం నుంచి అయినా ఎప్పటి నుంచి అయినా తల్లిదండ్రుల కోరిక, అభిప్రాయం పిల్లల మీద ఒకే విధంగా ఉంటుంది. అది మారేది ఏం కాదు. ప్రేమలు, ఆప్యాయతలు అనేవి మారేవి కాదు, ఎప్పుడూ ఒకేలా ఉంటాయి, మారనివి ఇవే. ఏవైనా మారచ్చు, కానీ ఇవి మారవు.
అంటే ఇప్పుడు నేటి యువతరం ఎలా ఉందంటే తల్లిదండ్రుల మీద తిరగబడే స్థాయికి వచ్చారు కదా, అందుకని.
అవునండి, అవునండి. కానీ చాలా దురదృష్టకరమైన విషయం ఇది. ఏం కోరుకుంటారు అంటే పిల్లల నుంచి డబ్బు, సంపాదన, లక్షలు పోసి మాకు ఇవ్వమని కానీ, వెండి బంగారం కానీ అడగరండి. అవి ఆశించరు కూడా. పిల్లలు ఉన్నత స్థాయికి రావటానికి తల్లిదండ్రి చాలా శ్రమపడి వాళ్ళకి ఉన్నత చదువులు చెప్పించటం, ఒకవేళ చదువుల్లో వాళ్ళు ఏమన్నా వెనకబడితే వీళ్ళు ఏం వ్యాపారం చేసుకోగలరు, దేంట్లో నిలబడగలరు అని సరైన చేయూతనిచ్చి వాళ్ళని నడిపిస్తారు. తల్లిదండ్రి కోరుకునేది ఒకటేనండి, ఎప్పుడైనా సరే పిల్లలు ఏ టైంలో అయినా అమ్మ తిన్నావా, తినలేదా, లేకపోతే పడుకున్నారు, ఎందుకు పడుకున్నావమ్మా, ఒంట్లో బాగోలేదా, దా హాస్పిటల్కి వెళ్దాము అని ప్రేమగా పలకరిస్తే చాలండి. అదొక్కటే పిల్లల నుంచి తల్లిదండ్రి కోరుకుంటారు. కానీ ఎంతమందికి అర్థమవుతుంది? ఎంతమంది అలా తల్లిదండ్రులను చూస్తున్నారు? మాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళ బాబు వాళ్ళ పిన్నికి దత్తత వచ్చాడు. సొంత తల్లిదండ్రి కూడా కారు, పిన్నికి దత్తత వచ్చాడు. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో అండి, కనీసం వాళ్ళ అమ్మగారు వేసుకుని హెయిర్ డై ప్యాకెట్ దగ్గర నుంచి ఉన్నదా లేదా అని ఆమె నడకుండానే అన్నీ సకలం చూసి అట్లా తీసుకొచ్చి పెడతాడు ఆ బిడ్డ.
వాళ్ళ నాన్నగారు కానీ, వాళ్ళ నాన్నగారు కాలం చేశారు, పెంచిన తండ్రి. అయితే ఆయన ఆ కార్యక్రమం ఉంటుంది కదా, చనిపోయిన తర్వాత చేసే ఆ కార్యక్రమం, అసలు ఎంత శ్రద్ధాభక్తులండి ఆ కార్యక్రమం చేయటంలో. చూసే వాళ్ళకి అర్థమైపోతుంది. కార్యక్రమం చేస్తుంటే అలాంటి కార్యక్రమాలు మనం ఎప్పుడైనా పెడితే అసలు ఎంత భక్తి శ్రద్ధలున్నాయి, ఎంత ప్రేమాప్యాయతలున్నాయి ఆ తల్లిదండ్రి మీద అని కథ చేసేటప్పుడు చూసే వాళ్ళకి అర్థమైపోతుంది. అంత మంచి పిల్లలు ఉన్నారు. టీవీల్లో కూడా మనం మీడియాలో, మాధ్యమాల్లో కొన్ని కొన్ని మనం సినిమా యాక్టర్లు కానీ ఇట్లాగే గొప్పవాళ్ళు కానీ మనం ఇంటర్వ్యూలు చూస్తూ ఉంటాము. వాళ్ళకి తల్లిదండ్రి మీద ఎంత ప్రేమ ఉంది, ఎంత అభిమానం ఉంది అని వాళ్ళు చెప్తుంటే ఒళ్ళు పులకరిస్తుంది, ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఎవరైనా పిల్లలు చూడటం లేదు తల్లిదండ్రిని, కనీసం పలకరించట్లేదు, తిన్నామా తింటలేదా అని అడగట్లేదు అని ఉన్నవాళ్ళు ఈ ఈ మాధ్యమాల్లో ఈ కార్యక్రమాలన్నీ చూసేటప్పుడు తోటి వాళ్ళు మా పిల్లలు ఇంత వాళ్ళు ఇంత గొప్పవాళ్ళు ఇలా చూస్తున్నారని చెప్పినప్పుడు వీళ్ళు పడే బాధ నరకం. అట్లాంటి బిడ్డ మాకు కూడా ఎందుకు కలగలేదు, మా పరిస్థితి ఏమిటి ఇట్లా ఉంది అని చాలామంది బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎక్కువగా కన్న తల్లిదండ్రిని ప్రేమగా ఆప్యాయతగా కూడా పలకరించిన వాళ్ళే ఎక్కువే ఉన్నారంటే అతిశయోక్తి లేదు. చాలామంది కనీసం మరి వాళ్ళ బిడ్డల విషయంలో వచ్చేసరికి వాళ్ళు ఇదే పరిస్థితిని ఎదుర్కొంటారా? వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళని పలకరించకుండా ఇలాగే చూడకుండా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఈ పరిస్థితిని ఎదుర్కొంటారా అంటే దాన్ని రిసీవ్ చేసుకునే మనస్తత్వం అసలు వీళ్ళకు ఉందా? వాళ్ళు చూసినా చూడకపోయినా బాధపడే మనస్తత్వం ఉంటే ఆ బాధ ఏమిటో రుచి ఏమిటో వాళ్ళకు తెలుస్తుంది. అసలు ఆ బాధకి రుచికే వాళ్ళు దూరంగా ఉన్నప్పుడు ఒకవేళ మళ్ళీ ఆ పిల్లలు పునరావృతమై ఆ బాధను కనుక వీళ్ళు పెడితే వీళ్ళకి అసలు తెలుస్తుందా? కాబట్టి ఏం అవసరం లేదండి, తిన్నావా తినలేదా అని పలకరిస్తే చాలు. ఈ మధ్య ఏంటంటే అందరూ విదేశాలు వెళ్ళటం, విదేశాల్లోనూ ఉద్యోగాలు చేయటం, విదేశాలను చదువుకోవటం వల్ల మనిషి జీవితం చాలా చిన్నది, సగటు జీవితం అయిపోయింది. మహా అయితే 65 ఏళ్ళు. ఈ 65 ఏళ్లలో మీరు విదేశాల్లో ఉండి ఉద్యోగం చేసుకుంటూ చదువుకుంటూ అట్టా మీరు సంవత్సరాలు గడిపేస్తుంటే కనీసం ఇక్కడికి వచ్చి చూసేది ఎంతండి? ఎన్నిసార్లు వచ్చి చూస్తారు మీ జీవితకాలంలో? 4 సార్లు వచ్చి చూస్తారా? 5 సార్లు వచ్చి చూస్తారా?
ఇప్పుడు నేటి యువత ఫోన్లోనే చూసుకోవడం సరిపోతుంది, ఫోన్లోనే మాట్లాడుకోవడం.
ఎంత దుర్భరం ఇది, ఎంత దుర్భరం అండి. వాళ్ళు ఇక్కడ పిల్లలకు దూరం అయ్యి వాళ్ళు పడే నరక యాతన, ఎందుకంటే పెంచిన మమకారం అది ఎట్లా ఉంటుందంటే చాలా అండి. అసలు ఆ పిల్లలకు దూరమై బతకటం అనేది అంతకు మించిన శిక్ష లేదు మనిషికి.
ఈ తల్లిదండ్రికి అంతకు మించిన శిక్ష లేదు. కాబట్టి ఈ బాధని ప్రతి పిల్లలు గుర్తించుకుని తల్లిదండ్రిని కనీసం పలకరించండి. ఎలా ఉన్నారని పలకరించండి, బాగున్నారా అని పలకరించండి. చాలామంది పిల్లలు ఉన్నారండి, కనీసం బుడగ తీసుకుని పడుకుంటే ఎందుకు పడుకున్నావమ్మా అని కూడా అడగరు.
రేపు వాళ్ళు కూడా తల్లిదండ్రులు అయినప్పుడు ఆ పరిస్థితి ఏంటో తెలుస్తుంది కదా.
నేను అదే ఇందాక మీకు నేను చెప్పింది ఏంటంటే, వాళ్ళకి అసలు దాన్ని రిసీవ్ చేసుకునే శక్తి ఉంటే అసలు వీళ్ళని ఎందుకు ఇట్లా బాధ పెడతారు? బాధ పెట్టరు కదా. కాబట్టి ఎవరైనా అలా ఉంటే కనుక వద్దండి, మీ తల్లిదండ్రులు పలకరించండి చాలు, వాళ్ళు ఏం అడగరు మిమ్మల్ని. అమ్మ తిన్నావా, అమ్మ బాగున్నావా చాలండి, కోటాను కోట్లు ఇచ్చినట్టే.
చూశారు కదా, తల్లిదండ్రులు తమ పిల్లల వద్ద నుంచి ఏం ఆశిస్తారు, వాళ్ళు ఏం కోరుకుంటారు అన్నదో మన mailavarapu nagamani గారు చక్కగా వివరించారు. మరొక కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.